Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కొడకా సిరియాలుడా, చందమామ రావే, జాబిల్లి రావే, కొండకి రావమ్మ గోపులేవే. నిండుకున్నది నాడు పట్టు వెలుగులల్లా వెలుగులోన ఆడుకోరా కన్నా కొడకా. పిల్లలకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలగని పాప కన్నులే మలగల దీపాలు. బుడుబుడు నడకల తప్ప నడుగులే మలగని నాట్యాలు, విడుబడు మాటల ముద్దు మాటలే మలగల నాట్యాలు. ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా. ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఎప్పటికైనా. ఏసీలో కొడక నువ్వైసు కట్టవో, ఎండా కట్ట కొడక నువ్వు మళ్ళీ పోతావో. నీటిలో బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కట్ట బిడ్డ నువ్వు మళ్ళీ పోతావో. రమణ భవన శ్రీ శైలవాస జోలాలి జోజో, ఎడవాకు కన్న బిడ్డ జోలాలి జోజో. ఆయమ్మ జోలాలి పాడాలి. ఎములాడ జాతర కాడ జోలాలి జోజో, రాజన్న గుళ్ళ కాడ జోలాలి జోజో. ఆ జగమేలే పార్వతి జోలాలి జోజో, అంతమ్మ వచ్చినది జోలాలి జోజో. ఆ పండుగ మహాలక్ష్మి జోలాలి జోజో, అన్ను వాదిస్తాగాని జోలాలి జోజో. ఆయమ్మ జోలాలి పాడాలి. డాన్స్ చేస్తావా? యా ఊరికి ఉయ్యాలు జోలాలి జోజో, అమ్మతి నాయుడు జోలాలి జోజో. ఆయమ్మ జోలాలి పాడాలి. ఆ సిరియాలను ఎత్తుకొని కన్న తల్లి శుక్లాంబదేవి లాలించిన పాటలు పాడుతున్నాడయ్యా ఓ పెద్దలారో. ఆగో ఇంతే ఇంతే కన్న కొడుకు పెరిగి పెద్దోడవైతున్నాడట. ఈ ఏడాది బాలుడయిండు, రెండేళ్ల పిలగాడు, మూడేళ్ల పిలగాడు ముచ్చట పెడుతున్నాడు, నాలుగేళ్ళోడు నడక నడవబట్టే ఐదేళ్ల బాలుడయిండు సిరియాలు. చదువు రాని వాళ్ళు సభల దున్నపోతులు, విద్య రాని వాళ్ళు విద్య పశువులన్నారట. నా కొడుకు 6 శాస్త్రాలు 18 పురాణాలు వేద వేద పురాణాలు నేర్పిస్తానని ఆ సిరియాలను తీసుకొని పోయి చదివియ బల్లల్లో వడబట్టింది శుక్లాంబదేవి. చదివియ బల్లల్లో పిలగాడు 6 శాస్త్రాలు 18 పురాణాలు చదువుకుంటున్నాడు. ఇక ఇదివరాక భార్య భర్త అంటే భర్తకు ప్రేమ, భార్య అంటే భర్తకు ప్రేమ. ఒక్కనాడు వాళ్లకు లొల్లి తెలియదు, ఒక్కనాడు వాళ్లకు చదవడం తెలియదు. ఆగో అనూన్యమైన దాంపత్యం ఉన్నది వాళ్ళది. సుఖ సంతోషాలతోనే ఉన్న వాళ్లకు కష్టం అనేది ఎట్లా వస్తుందో చూడుండ్రి.
ఆగో ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు కొన్ని రోజుల కష్టం వస్తుంది, కొన్ని రోజుల సుఖం వస్తుందయ్యా. 15 రోజులు వెన్నెల, 15 రోజులు అమావాస్య వెలుగు, వెన్నెల అమావాస్య చీకటి అన్నారు. ఆగో కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు. అట్లా అనూన్యమైన దాంపత్యం వాళ్ళది. సంతోషంగా ఉన్న వాళ్లకు రాజ్యాల రాజు సిరిదొండ మహారాజు భార్యను చూసి ఏమంటున్నాడయ్యా?
ఆగో కొడుకు శ్రీయాలుడు తలమాయి స్కూల్ వల్ల కొడుకు ఎప్పుడు చదువుకుంటాడో భక్త శ్రీయాలుడు రాజ్యవేలంగా దేశవేలంగా రాజు చిరుదొండ రాజుకు ఏమి ఆలోచన వచ్చే, మా తాతలంతా దానం చేసిండ్రు, వాళ్ళ తరువాత నేను దానం చేసిన, ఎవరు చేసిన దానం వాళ్ళకే రానున్న కాలం లోపల మోక్షం అంటారు. దానం ఏక సంపాదించేదేము లేదు మన్ను, ధర్మం ఏక సంపాదించేదేములు తుమ్ము. నేనెట్లా దానం చేసిన్నో నా భార్య శుక్లాంబదేవి నేను కచ్చిరికాడ దానం చేస్తే ఇంటికాడ నా భార్య అదే ప్రకారం దానం చేయన్నానే. ఆగో సుక్కులాంబదేవి చూసి ఏమంటున్నాడు తిరుదొండరాజు,
పిల్లలు ఆగురి.
బావరావ సింగదానా నా భార్య,
రారా ప్రాణేశ్వర.
ఇక బావరావ సింగదానా సుక్కులాంబ, నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ బావో, నేను ఒక్క మాట చెప్పుతున్నా సుక్కులమ్మ, నువ్వు రంగ వినారాదేవో బావా, బావా ఇన్ని రోజుల బట్టి సుక్కులమ్మ నేను దానపు చేసినానేమో బావా, దానాతరపు చేసినానే సుక్కులమ్మ. ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాలి, ఎవరు చేసిన దానం వాళ్లకు మోక్షము, ఎవరికి వాళ్ళకే ప్రధానం అంటారమ్మా. కత్తిరికాడ నేను దానం చేస్తున్న కులమత భేదం లేకుండా అర్జన గిరిజన సాలె సాకలి పటేళ్ళు పదవారు దొరలు దొరసాలు కుల మత భేదం లేకుండా సీమ సోదరులు చిత్తమా కాపులతో ఆనందంగా నేను రాజ్యమేలుతన్నా. నేను కచ్చరికాడ దానం చేస్తే నాకెంతో మేలొస్తుంది, నా మేలు నాకే ఉంటది, నా పుణ్యం నాకే ఉంటది సుక్కులాంబదేవి. కానీ ఈ కాడికెళ్ళి బావా
ఓ బావా,
ఇక దానకంకులమ్మ
నీ చేతి కళ్ళ కడత ఉన్నా సుక్కులమ్మా.
మగవారికేమో కుడి సైడ్ శ్రేష్టము, ఆడవాళ్లకు ఎడమ చేయి శ్రేష్టమంటారే బావా. దాన కంకణం తీసిండు, భార్య రెక్క కట్టి ఆ గడియ లోపల భార్య ముఖం చూసిన రాజు చిరుతొండ రాజు.
ఈ దానకంకణం అంటే ఏంటిదయ్యా?
దాన కంకణం ఎందుకు కట్టిందో దాని విలువేంటి, దాని ప్రకారం ఏమిటో చెప్పుదనమ్మా. నువ్వు అన్నమాట తప్పవద్దు సుక్కులమ్మో, నువ్వు అన్నమాట తప్పవద్దు సుక్కులమ్మ. ఇక వద్దప్పు అనవద్దేమో బాబో, ఇక ముందేసి నడుగు బాబా ఓ బాబా, ఇక వెనక కళ్ళ పెట్టవద్దు సుక్కులమ్మ. కాదన్న మాట బాబా ఓ బాబా, మన నోటికి రావద్దు బాబా సుక్కులమ్మ. ఇక లేదన్న మాట బాబా సుక్కులమ్మ, మన నోటికి రావద్దు బాబా సుక్కులమ్మ. అన్నమాట తప్పద్దు, అబద్ధమాడద్దు, లేదు కాదు రాదు అన్న పని రాజా పని. ఈ పని నాకు రాదన్న మాట నోటికి రావద్దు. రాదు అంటే మనిషికి రాజా బతుకు ఏ పనైనా ఎల్లవేయాలి. భూమి మీదకి వచ్చినప్పుడు ఆడాల పాడాల, అన్ని పనులు వేయాలి, అన్నిట్లా గెలిచి రావన్నే బావా. ఇది నాకు రాదు అంటే రాజా పని. ఏ పని వేయాలి, తాళం కొట్టాడు తాళం కొట్టాలి, తప్పు కొట్టాడు తప్పు కొట్టాలి, సైడ్ చెప్పండి సైడ్ చెప్పాలి, మేడి చెప్పండి మేడి చెప్పాలి. నాగలు దున్ను అంటే నాగలు దున్నాలే, ట్రాక్టర్ ఎక్కి కొట్టురా అంటే పోతే రాక పొలం కొట్టాలి. రాదు అన్న పని రావద్దు. రాదన్న మాట నోదా కాదన్న మాట మన నోటికి రావద్దే బావా సుక్కులమ్మదేవి. ఎవరన్నా అయ్యలు ఆచార్య మంత్రులు మన ఇంటికి వచ్చి రాజ్యం అన్నది రాజ్యం వెయ్యాలి, దేశం అన్నది దేశం వెయ్యాలి. నీ తల నరికి చేతులు పెట్టుకుంటే నవ్వుకుంటా వాళ్ళ చేతులు పెట్ట ఆ తలానికి. నువ్వు అన్న మాట తప్పనా నీ సుక్కులమ్మో, నువ్వు అబద్ధపు వాడరా నీ సుక్కులమ్మా, నా చేతులు చేయరాదేవో బావా. కచ్చరి కాడ నేను దానం ఇస్తావద్ద వాడకుండా ఇంటికాడ నువ్వు దానం వేయాలే.
నాదా
నా భర్త ఏమన్నా చూడత్తందా అని నువ్వు అబద్ధమైతే అన్నట్టయితే కచ్చరి కాడ నేను కూర్చొని రాజ్యం వేలంగా 5 బుక్కల రక్తం కక్కుకొని నా ప్రాణం పోవాలనమ్మా.
శివ శివ.
నువ్వు అన్నమాట తప్పరాని ఓ బావో, అబద్ధము వాడరాని సుక్కులమ్మా, నా చేతులు చెయ్యరాదే ఓ బావో.